హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది ఎస్వి తేజ్ హైబ్రిడ్ సీడ్స్ వారి హానర్ అనే వెరైటీ అండి. చూడండి
చూడండి కాయలు,
చూడండి కాయలు ఎలా ఉన్నాయి ఏంటి అని
ఒకసారి చూడండి.
గమనించగలరు.
ఈ చెట్టు ఇలాను ఇది ఇది
ఇదే
చూడండి. ఎస్వి తేజ్ హైబ్రిడ్ సీడ్స్ వారి హానర్,
హానర్.
ఎస్వి తేజ్ హైబ్రిడ్ సీడ్స్ వారి హానర్ అనే వెరైటీ అండి. చూడండి
కాయ సైజు కానీ కలరు కానీ
కలర్ కానీ ఎలా ఉందో ఒక్కసారి గమనించండి. అసలు ఆకుల కంటే కాయలు ఎక్కువ ఉన్నాయండి.
చూడండి.
చూడండి ఎలా కనబడుతుందో ఒక్కసారి చూడండి.
కాయ సైజు 4 అంగుళాల పైనే ఉన్నదండి. ఒకసారి చూడండి. ప్రతి ఒక్క రైతు వేసుకొని
ఇంత చిక్కటి కాపు ఈ సంవత్సరం ఆడైనా మీరు చూసారో లేదో నాకైతే తెలియదు. చూడండి ఎస్వి తేజ్ హైబ్రిడ్ సీడ్స్ వారి హానర్ అనే వెరైటీ అండి. ఎకరంకి ఇచ్చాము, ఎకరం కూడా ఒకే రేంజ్లో ఉన్నదండి.
ఒకసారి ఇటు జూమ్ చేయి.
చూడండి లోపల వెళ్ళలేని పొజిషన్లో
లోపల మొత్తం అల్లుకున్న చెట్లు లోపల వెళ్తుంటే ఇరిగిపోతున్నాయి కొమ్మలు.
అల్లుకున్నది. అటు అటు చూపెట్టు,
చూడండి.
మెల్లగా మెల్లగా చూడండి ఎలా ఉందో ఒక్కసారి గమనించి మన వెరైటీని